Praise the Lord. ఈరోజు మన దేవుని వాక్యము.
Praise the Lord. కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తూడ్చివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనుపరచెను. అదేవిధంగా హెబ్రీయులకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయెను.
మనం సాతాను గురించి ఇక ఏమాత్రము భయపడనవసరం లేదు. మనుషులందరూ కూడా సాతాను అంటే భయపడతారు. కొలస్సీ 2:15, హెబ్రీ 2:14 వచనములలో సాతాను యొక్క శక్తులన్నీ కూడా సిలువ వేయబడినవి మరియు అతను ఓడిపోయెను అనే సత్యము ప్రభువు మనకు ప్రథమ భాగముగా చూపించవలెనని కోరుచున్నాడు. అందును బట్టి దేవుని బిడ్డలను సాతాను ఎన్నడూ ముట్టలేడు. ఒక వ్యక్తిని పరిశుద్ధపరచుటకు దేవుడు అనుమతించినప్పుడు మాత్రమే సాతాను ముట్టగలడు. లూకా 10:19లో దేవుడు తన పిల్లలకు సాతాను శక్తులన్నింటినీ జయించుటకు అధికారమును అనుగ్రహించెను అనే సత్యమును మనకు చూపించవలెను అని ఆయన కోరుకొనుచున్నాడు. ఇది దేవుడు మనకు చూపించే రెండవ భాగము. అనేక మంది విశ్వాసులు క్రీస్తు వారి పాపముల నిమిత్తము సిలువలో మరణించెను అని తెలిసిన వారే సాతాను అదే సిలువపై సంపూర్ణంగా ఓడిపోయెను అనే విషయము ఇంకా వారు తెలుసుకొనలేదు. అందుకే వారు సాతాను గురించి భయపడుతూ జీవిస్తున్నారు మరియు తరచుగా ఈ కారణం బట్టి మానసిక ఆందోళనకు గురి అవుతున్నారు. మార్కు 16:15-17.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని ప్రతివానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు అని యేసు తన శిష్యులకు చెప్పెను. మానవ చరిత్ర ప్రారంభం నుండి పురుషులు, స్త్రీలు సాతానుచే బంధింపబడుచున్నారు. అయితే అది క్రీస్తు వచ్చిన తర్వాత ఆ విధంగా జరగలేదు. ప్రజలు సాతాను బంధకముల నుండి విడిపింపబడిన వారు. అవును, ఇప్పుడు క్రీస్తు సాతానును సిలువపై ఓడించెను. కాబట్టి ఏ విధంగా అయితే ఒక మనిషి యొక్క పాపములు యేసునామంలో క్షమింపబడతాయో, అదేవిధంగా యేసునామంలో ఏ వ్యక్తి అయినా సాతాను బంధకముల నుండి సంపూర్ణంగా విడిపింపబడతాడు.
ప్రార్థన చేసుకుందాం. మా ప్రేమగల తండ్రి, మా ప్రభువైన యేసు నామంలో పాపములు క్షమింపబడుటయే కాకుండా సిలువపై సాతానుని జయించినందుకు మీకు వందనములు. ఇప్పటి నుండి ఎటువంటి పరిస్థితులనైనా భయము లేకుండా జీవించుటకు కావలసిన కృపను దయచేయండి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.